హాయ్, హలో, నమస్తే. Welcome to Jangaon Studios. నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు Jangaon Studios. ఈరోజు ఉదయాన్నే మనం ఒక విషాదకరమైన వార్త వినడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర గేయమైనటువంటి జయ జయ హే తెలంగాణ జననీ జయకేతనం అనే పాట రచించినటువంటి అందెశ్రీ గారు ఈరోజు ఉదయాన్నే మరణించినట్టు తెలుసుకున్నాం. అందెశ్రీ గారు వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లాలోని మద్దూరు మండలం రేబర్తి గ్రామంలో జన్మించడం జరిగింది. ఆయనే చిన్నతనంలో నుండే చాలా కష్టాలు అనుభవించారు. మద్దూరు మండలం రేబర్తి గ్రామం వచ్చేసి ప్రస్తుతం సిద్దిపేట జిల్లాలో ఉంది, జనగామ నియోజకవర్గానికి సంబంధించింది. తను పుట్టిన ఉమ్మడి వరంగల్ జిల్లా ప్రాంతం పైన గలగల గలగల గజ్జల బండి గల్లు చూడు ఓరు గల్లు చూడు, నాటి కాకతీయులేలినట్టి కిల్లా చూడు నా జిల్లా చూడు అనే పాటను రచించడం జరిగింది. దాన్ని ఆయనే స్వయంగా పాడడం కూడా జరిగింది.
పెంబరితి ఒక చిన్నూరంట కలామ తల్లికి కన్నుల జాతికి విప్లవ వీరుల గన్న జాగురే జనుగామను జోడు, జాగురే జనుగామను జోడు, గలగల గల గల గజ్జల బండి గల్లు జోడు ఓరు గల్లు జోడు, అనాటి కాకాతీయులేలినట్టి కిల్ల జోడు నా జిల్ల జోడు, కొరివిల చూడు వీరభద్రుడు కన్ను తెరిస్తే కాలరుద్రుడు ప్రతాపరుద్రుని పాలన చూడు, గతమెంతో ఘనకీర్తిని వాడు, ఎంతో ఘనకీర్తిని వాడు, భద్రకాళి బతుకమ్మల చూడు వేల్పుల కొండల వేడుక చూడు, గండర గండల గుండెనాదమది కడవెండిని నీ కన్నుల చూడు, వెండిని నీ కన్నుల చూడు, కొడువటూరిలో సిద్ధుల చూడు, జీడి కంటి శ్రీరాముల చూడు, కొత్త కొండ ఈ రన్నను చూడు, కొమురెల్లి మల్లన్నను చూడు, రెల్లి మల్లన్నను చూడు, గలగల గల.
ఈ పాట గురించి ఎందుకు చెప్పానంటే, ఈ పాట మేము చిన్నతనంలో వినడం జరిగింది. మేము స్కూల్ స్టేజ్లో ఉన్నప్పుడు మా టీచర్సు మా మిత్రులతో ఈ పాటను స్కూల్లో జరిగిన ఫంక్షన్స్లో పాడించడం జరిగింది. ఆ తర్వాత మేము స్కూల్ తర్వాత కాలేజీలోకి వెళ్ళినప్పుడు అప్పుడే తెలంగాణ ఉద్యమం స్టార్ట్ అయింది. ఆ తెలంగాణ ఉద్యమంలో జయ జయ హే తెలంగాణ జననీ జయకేతనం ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం ఈ పాటని మేము వినడం జరిగింది. ఈ పాటతోని ఉద్యమానికి ఒక ఊపిరి అని చెప్పొచ్చు. ఈ పాట విన్నప్పుడు నేను ఇంతకుముందు చెప్పిన విధంగా గలగల గజ్జల పండి గల్లు చూడు ఓరు గల్లు చూడు, ఆ పాట ఈ పాట వాయిస్ ఒక్కరిదే అని అర్థమైంది. అప్పటికి వరకు మాకు ఈ పాట స్వరపరిచింది ఎవరో తెలియదు. అప్పుడు మాకు తెలిసింది అందెశ్రీ గారు పాడింది అని. అందెశ్రీ గారి అసలు పేరు అందె ఎల్లయ్య. తను మన ప్రాంతానికి చెందినవాడు, మద్దూరు మండలం రేబర్తి గ్రామంలో జన్మించాడని తెలిసింది. ఆ తర్వాత క్రమేణా తెలంగాణ ఉద్యమం ద్వారా మనం తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాక తను స్వరపరిచి పాడినటువంటి జయ జయ హే తెలంగాణ జననీ జయకేతనం అనే పాటను మన తెలంగాణ రాష్ట్ర గేయంగా గుర్తించడం జరిగింది.
జయ జయ తెలంగాణ జననీ జయ కేతనం, ముకోటి గొంతుకలు ఒక్కటైన చేతనం. జయ జయ హే తెలంగాణ జనని జయ కేతనం, ముకోటి గొంతుకలు ఒక్కటైన చేతనం. తరతరాల చరిత గల తల్లి నీరాజనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం. పద పదాల నీ పిల్లలు ప్రణమిల్లిన శుభ తరుణం. జై తెలంగాణ జై జై తెలంగాణ, జై తెలంగాణ జై జై తెలంగాణ, జయ జయ తెలంగాణ జనని జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం.
అందెశ్రీ గారికి నంది అవార్డు ఇవ్వడం జరిగింది. దానితో పాటు మన కాకతీయ యూనివర్సిటీ అందెశ్రీ గారికి డాక్టరేట్ని బహుకరించడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ ఈ విషయాన్ని మీతోని పంచుకోవడానికి కారణం వచ్చేసి మన Jangaon Studios అనేది మేము పెట్టిన తరుణంలో అందెశ్రీ గారితో ఇంటర్వ్యూ తీసుకుందామనే ఉద్దేశంతో మాకున్న పరిచయాల ద్వారా అందెశ్రీ గారిని అప్రోచ్ అవ్వడం జరిగింది. తను కొంత ఆరోగ్య సమస్యలతో ఉన్నాను, ఆరోగ్యం కుదుట పడాక తప్పకుండా వచ్చి మన జనగామ స్టూడియోకి ఇంటర్వ్యూ ఇస్తానన్నారు. అది మన జనగామ ప్రాంత ప్రజలకు ఎంతో ఉపయోగపడుతుందని అనుకున్నాం. కానీ ఈరోజు ఉదయాన్న ఈ విషాదకర వార్త విని బాధగా అనిపించింది. అందెశ్రీ గారు మనతోని భౌతికంగా లేకున్నప్పటికీ తను పాడిన పాటలతోని మన మదిలో ఎప్పటికీ నిలిచిపోతారు. తన పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని Jangaon Studios తరపున మరియు మన ప్రేక్షకుల తరపున నివాళులర్పిస్తున్నాం.